యనమల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమం తుని సాయి వేదికలో ఘనంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఎన్టీఆర్ యనమల రామ ముద్దు బిడ్డగా చూసుకునేవారంటూ ఆనందం వ్యక్తం చేశారు.
తుని సాయి వేదిక వద్ద ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన యనమల రామకృష్ణుడు నలభై రెండు వసంతాల రాజకీయ ప్రస్థానంపై పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. దివంగత నందమూరి తారక రామారావు ముద్దుబిడ్డ యనమల రామకృష్ణుడు అంటూ ఆనందం వ్యక్తం చేశారు. పల్లా శ్రీనివాస్, మంత్రులు పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, కింజరాపు అచ్చెన్నాయుడు, పుట్టా మహేష్ కుమార్ యాదవ్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నిమ్మకాయల చినరాజప్ప, బండారు సత్యానందరావు, వనమాడి కొండబాబు, పంతం నానాజీ, ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు తదితరులు యనమల పార్టీకి ప్రజలకు చేసిన సేవలు కొనియాడారు. అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఒక నిజంగా ఒక పుస్తక ఆవిష్కరణ అని మేము అనుకుంటే నిజంగా ఒక జీవిత ఆవిష్కరణ అని మేము మనందరం కూడా భావించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని తన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎక్కడా చెక్కు చెదరకుండా, తొనకకుండా, బెనకకుండా చిన్న చిరునవ్వే ఆ కృష్ణుడికి కూడా ఉన్నట్టే ఆ చిన్న చిరునవ్వుతో ఈ యనమల రామకృష్ణుడి గారు మనందరి ముందు సుమారుగా నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకొని రారాజుగా నుంచున్న పరిస్థితి. దానికి సంబంధించి ఈరోజు చాలా మంది యువతి యువకులకి ఆదర్శంగా నిలబడాలనే ఉద్దేశంతో ఒక పుస్తకాన్ని ప్రచురించిన సందర్భంలో మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి ఆ మంచి పండుగ వాతావరణంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా యనమల రామకృష్ణ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నలభై రెండు సంవత్సరాలు కూడా రాజకీయం చేశారంటే యనమల రామకృష్ణ గారు గొప్పతనం అని అందరం మాట్లాడేసుకుంటున్నాం. కానీ సార్, కొంత పార్ట్ మాత్రం మా అమ్మ విజయలక్ష్మి గారికి కూడా ఇవ్వాలి డెఫినెట్గా. ఎందుకనంటే ఈరోజు ఒక రాజకీయం చేయాలి అనుకుంటే కుటుంబం అందరూ కూడా కంపల్సరీగా మనం అందరం కూడా సపోర్ట్ చేస్తేనే మన రాజకీయం చేయగలిగే పరిస్థితి. అందుకే మనందరి సమక్షంలో ఒక మహిళగా విజయలక్ష్మి అమ్మగారు.
అతను నలభై రెండు సంవత్సరాల రాజకీయ చ- చరిత్రలో ముప్పై ఎనిమిది ఏళ్ళ పాటు వివిధ పదవులు, హోదాలు, క్యాబినెట్ ర్యాంకులు అనుభవించారు. ఎన్టీ రామారావు గారు వెంటనే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఎంత గౌరవించినటువంటి వ్యక్తి. రామకృష్ణ గారు రాజకీయాల్లో సుదీర్ఘ కాలం అనుభవం, ఆర్థిక విధానాలపై పట్టు. అంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే సామాన్య విషయం కాదు. అటువంటి ఫైనాన్స్ మినిస్టర్ని అవలీలగా చేసినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. పట్టు సంపాదించారు అతను. అతను చదువుకున్న విధానం, సంస్కారం ఇవన్నీ కలిసి అతనికి ఆ సీనియర్ సీనియర్గా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక సమర్థ సమర్థవంతమైన వ్యక్తిగా కొనసాగారంటే దానికి కారణం అతనుకున్న పట్టుదల, సిన్సియారిటీ అని చెప్పి నేను అనుకుంటున్నాను. తుని నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల సంవత్సరాల్లో ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణ గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు శాసన మండలిలో, అంటే ఎమ్మెల్సీ శాసన మండలిలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఐదు సంవత్సరాలు పనిచేశారు. రెండు సార్లు ఎమ్మెల్సీగా పనిచేశారు.
అయినప్పటికీ శాసన సభాపతిగా యనమల రామకృష్ణుడు గారు ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎప్పుడు ఆయన దగ్గరే ఉండేవాడిని, ఆయన ఛాంబర్లే ఉండేవాళ్ళను, క్వశ్చన్ పేపర్ చదివేవాడిని, మంత్రుల దగ్గరికి వెళ్ళేవాడిని. నేను స్పీకర్ గారికి చెప్పి అవకాశం తెచ్చుకుంటాను, ఏదడిగితే పేరు వస్తుందో మీరే రాసివ్వండి అని మంత్రుల దగ్గర తెచ్చుకొని స్పీకర్ గారు అనుమతి తీసుకొని ఆ రోజు నుంచే శాసనసభలో మాట్లాడే అవకాశం వచ్చింది. కాబట్టి ఈరోజు ఏ సబ్జెక్టు మీదైనా అనర్గళంగా అవకాశం వచ్చిందంటే దానికి మూలం గురువు శ్రీ యనమల రామకృష్ణుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు ఉడుకు రక్తం, ఆ రోజు క్రమశిక్షణతో ఉండాలని ఆ రోజే బీజం వేశాం. శాసనసభ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యామా హామీలు ఆ రోజు శాసనసభ చూస్తే రామాంజన యుద్ధం లాగా జరిగాయి. అటువంటి రోజుల్లో ఆ రోజు స్పీకర్గా శాసనసభని ఒక క్రమశిక్షణలోకి తెచ్చారు. ఇప్పుడే పెద్దలు అయ్యన్న పాత్రుడు చెప్పినట్టుగా లైవ్ ఇచ్చారు. ఆ రోజే నైతిక విలువలు కమిటీ పెట్టి ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో నిజాయితీగా ఉండాలి, ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ప్రజలకి జవాబుదారితనంగా ఉండాలని ప్రతి శాసనసభ్యుడు ఆస్తులు ప్రకటించిన కార్యక్రమాన్ని ప్రారంభించిన వ్యక్తి మన రామకృష్ణుడు గారు కావడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈరోజు నలభై రెండు సంవత్సరాల్లో ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎవరికైనా ఈ అదృష్టం జరుగుతుందా? ఎవరికైనా వస్తుందా? రేపు భవిష్యత్తులోనే ఇటువంటి నాయకులు దొరకడం కష్టం. అందుకే ఈ రాష్ట్రంలో కొన్ని కుటుంబాలు ఉన్నాయి. యనమల గారి కుటుంబం, అయ్యన్న పాత్రుడు గారి కుటుంబం, మా కుటుంబం, ప్రతిభాభారతి గారి కుటుంబం, అదేవిధంగా అశోక్ గజపతిరాజు, గౌతు శివాజీ గారు లాంటి కుటుంబాలు మా జీవితాలు. మీరు అనుకోవచ్చు ఈరోజు పదవి ఉంది కదా నీతిగా మాట్లాడుతున్నామని. పదవి ఉన్నా లేకపోయినా మా కుటుంబ జీవితాలు తెలుగు
జ్యోతిలో పబ్లిష్ అయ్యాయి. అవి ఇంకా రెండు బుక్కులు తయారు చేశాం, అవి ఇంకా పబ్లిష్ కాలేదు. అవి యనమల కలం అనే దాని మీద రెండు బుక్కులు ఉన్నాయి. అది వేరే సందర్భాల్లో చేద్దామని ఇది యొక్క రాజకీయ ప్రస్థానం బుక్ రిలీజ్ చేయాలనే కార్యక్రమం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అంచేత పెద్ద కార్యక్రమం అయినప్పటికీ కూడా అందరూ పెద్దలు అందరూ కూడా వాళ్ళు విచ్చేసి వాళ్ళ అభినందనలు, ఆశీస్సులు, అదేవిధంగా వాళ్ళ యొక్క సహకారం ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇందాక మన వాళ్ళు చెప్పారు, నలభై రెండు సంవత్సరాల ఇంచుమించు రెండు మాసాలు ఎన్టీ రామారావు గారు హయాంలో పదమూడు సంవత్సరాలు పనిచేశాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇంచుమించు మిగతా టైం అంతా చంద్రబాబు నాయుడు టైంలోనే ఇంకా నడుస్తూనే ఉన్నాం. చాలామందికి అనుమానం ఉంటుంది, నేను మంత్రి పదవి ఇవ్వలేదు కదా ఎలా ఉన్నారని. రాజకీయాలకి పదవి ముఖ్యం కాదు, రాజకీయాల్లో ఒక ముద్ర వేసుకుంటే అదే పదవి. ఆ ముద్ర వేసుకోవడం అనేటువంటిదే ముఖ్యం. ఎంచేతంటే మంత్రి చేశాను నేను, చాలా మంత్రి చాలా మంత్రి అంటే దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాల ఆరు నెలలు క్యాబినెట్ కానీ క్యాబినెట్ హోదాలో కానీ ఉన్నా. ఖాళీగా ఉన్నది ఈ మూ ఈ పీరియడ్లోనే. అదేవిధంగా పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి పంతొ రెండు వేల పదమూడు వరకు కూడా ఖాళీగా ఉన్నాం కొద్దిగా. తర్వాత పదమూడులో చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఎమ్మెల్సీగా ఉండాలంటే నాకు ఇష్టం లేకపోయినప్పుడు కూడా ఎమ్మెల్సీ తీసుకున్నాను. అప్పుడు కూడా క్యాబినెట్ పదవిలో ఎల్ఓపిగా ఉన్నాను, లీడర్ ఆఫ్ the అపోజిషన్గా, leader of the house చేశాను కౌన్సిల్లో. ఇటువంటి విషయాలన్నీ కూడా బుక్లో పొందుపరిచాం. ఆ పొందుపరిచినటువంటి అన్ని విషయాలు చాలా వివరాలుగా ఉన్నాయి దాంట్లో. అంచేత ఏంటంటే జనరల్గా ఏంటంటే మనం చేసినటువంటిది సమాజంలో కొన్ని మార్పులు చేయగలిగాను నేను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సహకరించబట్టే స్పీకర్గా ఉండి చాలా మార్పులు తీసుకొచ్చాం. భారతదేశంలో ఎవరు చేయలేరు, చేయలేరు కూడా సాధారణంగా. అటువంటి మార్పులు తీసుకొచ్చాం. ఆ మార్పులకన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటికన్నీ ఎండార్స్ చేశారు. అందుకనే మనం కార్యరూపం దాల్చాం. అంచేత అటువంటి కార్యక్రమాలు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా మొట్టమొదటిగా భారతదేశంలో ఎక్కడా కూడా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు లేదు. ఆయనకి మరి ఎట్లా పుట్టిందో ఎన్టీ రామారావు గారికి ఒక్క కేరళలోనే ఉంటుంది. కేరళలో కూడా చట్టం లేదు. కేరళలో ట్రెడిషనల్గా సాంప్రదాయ ప్రకారంగా ఆడవాళ్ళకు కూడా సమాన హక్కు ఉంటుంది. కానీ మన భారతదేశంలో ఎక్కడ కూడా ఆడవాళ్ళకి సమాన హక్కు లేదు ఆ చట్టపరంగా. ఆ రోజున ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో నేను లా మినిస్టర్గా ఉన్నాను. ఆ లా మినిస్టర్గా ఉంటే ఆ బిల్లుని ప్రవేశపెట్టడానికి అవకాశం వచ్చింది.
నేను రెండు వేల పద్నాలుగు ముందు ఒక విద్యా సంస్థ అధినేతని. నాకు రాజకీయాలు పెద్ద తెలియవు. తెలుగుదేశం పార్టీకి నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి హైదరాబాద్ సెంట్రల్ ఆఫీస్లో ఉండి బ్యాక్ నుండి చేశాను. కానీ రెండు వేల పద్నాలుగులో మంత్రిని అయ్యాను. అయితే రాజకీయాలు పూర్తిగా తెలియవు. అందులో మున్సిపల్ శాఖ, అమరావతి రాజధాని మంత్రిని అయ్యాను. మీకు అందరికీ తెలుసు రాష్ట్రం ఎలా విడిపోయిందో మీకు తెలుసు. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో ఆ రోజు రాష్ట్రం విడిపోయింది. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఫైనాన్స్ మినిస్టర్గా ఒక్క యనమల రామకృష్ణుడే చేయగలరని ఆ రోజు వారిని యనమ ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే నేను శాసనసభలో కూర్చున్నప్పుడు శాసనసభలో కూర్చున్నప్పుడు ఎక్కువసార్లు వారి పక్కనే కూర్చునేవాడిని. అప్పుడు దాకా నాకు బిజినెస్ రూల్స్ కానీ, యాక్ట్ కానీ, సెక్షన్స్ కానీ ఏమి తెలియవు. వారి పక్కనే కూర్చునేవాడిని. అంతేకాదు, వారు నన్ను పిలిచి కూర్చొని పెట్టుకునేవాడు పక్కన, నన్ను పక్కన పిలిచి కూర్చొని పెట్టుకునేవాడు. అదేవిధంగా క్యాబినెట్ జరుగుతుంటే క్యాబినెట్లో నన్ను పక్కన పిలిచి కూర్చొని పెట్టేవాడు, కూర్చొని పెట్టుకునేవాడు. ఒక్కొక్క చిన్న చిన్న పాయింట్స్ చక్కగా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి చిన్న పాయింట్.
నలభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థాన పుస్తకాన్ని విడుదల చేస్తున్నాం ఇవాళ. ఈ పుస్తకం ద్వారా నాన్నగారి నిజాయితీ, సేవాభావం, నిస్వార్థ కృషిని మనమందరం తెలుసుకుంటాం. ఒక చిన్న గ్రామం నుండి వచ్చిన రైతు బిడ్డ, బలహీన వర్గాలకు చెందిన విద్యావంతుడు అంచెలంచెలుగా ఎదిగిన విధానం అందరికీ స్ఫూర్తిదాయకం. వారి అమ్మాయిగా నాకు ఎంతో గర్వంగా ఉంది.
మీ అత్తోరింటికి సాగనంపుతా చెల్లెమ్మ. మల్లె తీగకు పందిరి బోలే, మస్క సీకటిలో వెన్నెల బోలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. నీ పాదం మీద పుట్టు మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. చెల్లెమ్మ ఓ తోడబుట్టిన రుణం తోబుట్టు రుణం రుణం తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. తోబుట్టు రుణం తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ.